Welcome to KL TV.
జై గురుదత్త. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. చొల్లంగి అమావాస్య రోజు చేయాల్సిన పనులు, చేయకూడని పనుల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జనవరి 18 ఆదివారంతో కూడిన అమావాస్య వచ్చింది. ఎప్పుడైనా సరే అమావాస్య తిథి ఆదివారంతో కలిసి వస్తే చాలా శక్తివంతమైన రోజుగా పండితులు చెప్తారు. ఆదివారంతో కూడుకున్న అమావాస్య రోజున కొన్ని పరిహారాలు పాటిస్తే జన్మ జన్మ పాపాలు, జన్మ దోషాలు తొలగించుకోవచ్చు అని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. చొల్లంగి అమావాస్య రోజున చాలా శక్తివంతమైనది. ఈరోజు చేసే పనులలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరము. అప్పుడే దరిద్ర దేవత అనుగ్రహం నుంచి దూరంగా ఉండి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది మంచిగా ఉంటాము. శాస్త్రానికి విరుద్ధంగా నడుచుకుంటే దరిద్రం పట్టి పట్టి పీడిస్తుంది. పుష్యమాసంలోని కృష్ణపక్ష అమావాస్యని చొల్లంగి అమావాస్య అని అంటారు. ఈ సంవత్సరం చొల్లంగి అమావాస్య జనవరి 18 ఆదివారం రోజున వస్తుంది. ఏడాది పొడవునా వచ్చే అమావాస్యల్లో చొల్లంగి అమావాస్యకు విశేషమైన ప్రాధాన్యత ఉంది, గ్రంథాలలో చెప్పబడింది. ఈసారి చొల్లంగి అమావాస్య లోని నోని అమావాస్య లేదా పుష్యమి అమావాస్య ఆదివారంతో కలిసి రావడం చాలా అరుదైన సంఘటనగా పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా కొన్ని పరిహారాలు పాటించడం వల్ల ఎదుటివారి ఏడుపు, దృష్టి దోషాలు, శత్రుబాధలు అన్నీ తొలగిపోయి ఏడాది మొత్తం విశేషంగా అఖండ రాజయోగం కలుగుతుంది అట. చొల్లంగి అమావాస్య రోజున తమ మాటల వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మాటలు మనసు పైన ఈరోజు మీ మాటలు మనసు పైన నిగ్రహంగా ఉంచుకోవాలి. మోని అంటే మౌనంగా ఉండాలి. అంటే స్నానం చేయడానికి ముందే ఏమీ మాట్లాడకుండా ఉండాలి. మీ చేతుల ద్వారా ఎవరికీ కీడు చేయకూడదు. వాగ్వాదం, తగాదాలకి దూరంగా ఉండాలి. చొల్లంగి అమావాస్య రోజున మౌనం పాటించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈరోజు పొరపాటుగా కూడా ఎవరిని కూడా మోసం చేయకండి. ఈరోజు సాధన తపస్సు చేయడం వల్ల, భగవంతుని అనుగ్రహం పొందడం వల్ల, ఈరోజు ఏదైనా తప్పుడు పని చేస్తే పాపాల్లో భాగస్వామి కావాల్సిందే. చొల్లంగి అమావాస్య రోజునే వేకువజామునే నిద్ర లేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. ఈ పవిత్రమైన రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అలా కాకుండా ఆలస్యంగా నిద్ర లేవడం వల్ల దరిద్ర దేవత ఆవహిస్తుంది అని పెద్దలు చెప్పారు. ఇలాంటి అలవాట్లు ఉన్నవారు ప్రతికూల శక్తులు, ఇలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళు ప్రతికూల శక్తులు త్వరగా ప్రభావం చూపించే ప్రభావం ఉంటుంది. మౌని అమావాస్య రోజున చాలా త్వరగా నిద్ర లేవడానికి ప్రయత్నించాలి. చొల్లంగి అమావాస్య రోజున స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. ఈరోజు స్నానం చేసిన తర్వాత సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వడాన్ని అసలు మర్చిపోవద్దు. అలాగే స్నానం చేసే అంతవరకు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండండి. చొల్లంగి అమావాస్య రోజు తల్లిదండ్రులు లేని వాళ్ళు పెద్దల పేరు చెప్పి తర్పణాలు, జలం వదలకపోవడం కూడా దరిద్రాన్ని కలిగిస్తుంది. కనుక శాస్త్రం ప్రకారము స్నానం చేసిన వెంటనే పెద్దలకు తర్పణాన్ని జలంతో వదిలిపెట్టాలి. చొల్లంగి అమావాస్య నాడు పూర్తిగా చొల్లంగి అమావాస్య రోజున పెద్దలు వచ్చి నదిలో స్నానం చేస్తారని పెద్దలు చెబుతారు. ఈరోజు ఎవరైనా సరే గంగా స్నానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్య ప్రయోజనాలు కూడా పొందుతారు అని భక్తులు నమ్మకం. జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు వస్తాయి. జీవితంలో సమస్యలు, అడ్డంకులు తొలగిపోతాయి. చొల్లంగి అమావాస్య రోజు తలస్నానం చేయకపోవడం కూడా దరిద్రం దారితీస్తుంది. కనుక తలస్నానం చేయడం మంచిదే. అమావాస్య రోజున తలస్నానం చేయవచ్చు, కానీ తలంటుకోరాదు. తలంటుకోవడం వల్ల దరిద్రాన్ని కలిగిస్తుంది. చొల్లంగి అమావాస్య రోజున మధ్యాహ్నం నిద్రపోవడం కూడా దరిద్రానికి దారితీస్తుంది. కనుక చొల్లంగి అమావాస్య రోజు మధ్యాహ్నం ఒక్కరోజు నిద్రపోవడకపోవడమే మంచిది. చొల్లంగి అమావాస్య రోజున రాత్రి భోజనం చేయకపోవడం కూడా దరిద్ర హేతువుగా భావిస్తారు. అయితే మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి పలహారాలు చేయడం ఉత్తమము. అమావాస్య రోజున తలకి నూనె రాసుకోవడం మంచిది కాదు. ఇది దరిద్రానికి దావుతేస్తుంది. అమావాస్య రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించడం చేయరాదు. ఇలా చేస్తే దరిద్రానికి తావు తీస్తుంది. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించకపోవడం దరిద్ర హేతువుగా భావిస్తారు. కనుక ఈరోజు లక్ష్మీదేవిని పూజించడం మంచిది. ఈరోజు పితృదేవతలను నమస్కరించుకొని వాళ్ళ అనుగ్రహం పొందాలి. పితృదేవతలు నమస్కరించకపోతే దరిద్రం కలుగుతుంది. అమావాస్య రోజున పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకెళ్ళకూడదు. చొల్లంగి అమావాస్య నాడు పొరపాటు కూడా ఈ పనులు చేయకూడదు. ప్రధానంగా మాంసం తినడం, అబద్ధాలు చెప్పడం మానుకోవాలి. శాస్త్రం ప్రకారం నడుచుకుంటే శుభ ఫలితాలు పొందుతాము. చొల్లంగి అమావాస్య రోజున పిండిలో పంచదార కలిపి దాన్ని చీమలకు ఆహారంగా అందించండి. ఇలా చేయడం వల్ల పితృదోషాలు తొలగిపోవడం కారణంగా వాళ్ళ ఆశీస్సులతోటి కోరిన కోరికలు నెరవేరుతాయి. పితృదోషం పోవాలి అంటే చొల్లంగి అమావాస్య రోజున మీ పూర్వీకుల్ని స్మరించుకొని ఆ రోజున సూర్యభగవానుడికి అర్ఘ్యం వదిలితే, అంతేకాకుండా రాగి పాత్రలో నల్ల నువ్వులు, ఎర్రటి పువ్వులని నీళ్ళల్లో కలిపి ఈ నీటితో సూర్యభగవానుడికి సమర్పిస్తే, అమావాస్య రోజున పవిత్ర నదిలో స్నానం చేసి నల్ల నువ్వులు దానం చేయడం ద్వారా పూర్వీకులు సంతోషంగా ఉంటారు అని, పితృదోషం నుంచి విముక్తి పొందుతారు అని నమ్మకము. చొల్లంగి అమావాస్య రోజున తప్పనిసరిగా నల్ల నువ్వుల లడ్డులు, నువ్వులు నూనె దుప్పటి, ఉసిరికాయలు, నల్లని వస్త్రాలు పేదవాళ్ళకి దానం చేయాలి. ఇలా చేయడం వల్ల పితృదోషం తొలగిపోతుంది. ఈరోజు రావి చెట్టుకి తెల్లని మిఠాయిలను సమర్పించి 108 సార్లు ప్రదక్షిణలు చేయండి. ఇలా చేయడం వల్ల మీ పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. చొల్లంగి అమావాస్య రోజున ఇంటి దక్షిణ దిశలో తెల్లటి గుడ్డ పైన నల్లటి నువ్వులను ఉంచి లేదా రాగి పాత్ర పైన పితృయంత్రాన్ని ఉంచి అనంతం కుడివైపున పితృదేవులని స్మరిస్తూ నువ్వుల నూనె దీపం వెలిగించాలి. మధ్యలో నీళ్ళతో నింపిన స్టీల్ పాత్రను ఉంచండి. దానిపైన స్టీల్ ప్లేటు లేదా ఆ స్టీల్ ప్లేట్లో పైన నువ్వులతోటి తయారు చేసిన ఆహార పదార్థాలు, నువ్వులతోటి చేసిన ఆహార పదార్థాలు ఆ ప్లేట్లో ఉంచి తులసి ఆకులని పెట్టండి. తెల్లని పుష్పాలని సమర్పించండి. ఈ నైవేద్యాన్ని కొంత భాగాన్ని కుక్కకి, కొంత భాగాన్ని ఆవుకి ఆహారాన్ని అందించండి. మిగిలిన భాగాన్ని రావి చెట్టు మొదలులో వేయండి. ఇలా చేసే సమయంలో మౌనంగా ఉండాలి. చొల్లంగి అమావాస్యని కోటి జన్మల పాపాలని హరించే పరిగణించబడింది. ఈ చొల్లంగి అమావాస్య చాలా విశేషమైనదని పరిగణింపబడింది. ఈ చొల్లంగి అమావాస్య ఈ మహావిష్ణువు వైద్య నారాయణుడుగా ఆవిర్భవించిన రోజుగా ఈ చొల్లంగి అమావాస్యని. అందుకే ఈ రోజున ఎంత భక్తి శ్రద్ధలతోటి విష్ణువుని పూజిస్తామో అంత చక్కని ఫలితం వస్తుంది అని శాస్త్రం చెప్తుంది. ఈ అమావాస్యకి రోగహరణి ఉంటుంది అని మన పెద్దలు చెప్తున్నారు. అలాగే రాళ్ళ ఉప్పు, బెల్లము ముమ్మారు దిష్టి దింపేసి దాన్ని ఒక నీటి కలశంలో కానీ ఒక నీటి పాత్రలో కానీ వేయాలి. ఇలా చేయడం వల్ల దృష్టి దోషాలు ప్రభావం తొలగిపోతాయి, అపమృత్యు దోషాలు కూడా తొలగిపోతాయి అట. ఇలా ఇంట్లో వాళ్ళు అందరూ చేయవచ్చు. దీర్ఘకాలిక వ్యాధులతోటి బాధపడుతున్న వాళ్ళు కూడా ఇలా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధులతోటి బాధపడేవారు ఈ చొల్లంగి అమావాస్యను ఎవరైనా దీర్ఘకాలిక రోగాలతోటి బాధపడేవారు ఈ చొల్లంగి అమావాస్య రోజున ఒక పెద్ద ప్లేట్ తీసుకొని బియ్యపిండి పంచదారని చూర్ణంగా చేసుకొని దాన్ని కొంచెం యాలకులు కలిపి నెయ్యి వేసి ఆవు పాలతోటి దీపం ముట్టియాలి. దీపం ముట్టించుకొని విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ దీపం పెట్టుకుంటే అలా దీపం పెట్టిన పదార్థాన్ని దీపం కొండెక్కిన తర్వాత దాన్ని ఇంట్లో ప్రతి ఒక్కరూ ప్రసాదంగా తీసుకోవడం చాలా మంచిది. అమావాస్య రోజున వీలైనంతలో ఎక్కువ మంది నిరుపేదలకి సాయం చేయాలి. అమావాస్య తిథి నాడు బిచ్చగాడు మీ ఇంటికి వస్తే అతనిని ఖాళీ చేతులతోటి తిప్పి పంపకండి. అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. ఈ రోజున ఎవరితో కూడా గొడవ పడకూడదు. అనవసరమైన చర్చలు చేయకూడదు. దుష్ట సంకల్పాలు పెట్టుకోకూడదు. ఎవరిని తిట్టుకోకూడదు. రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనె, ఆవ నూనె కానీ 2 ఒత్తులు వేసి దీపారాధన చేయిస్తే ఏలినాట శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వంటి బాధలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు కొన్ని అతీంద్రియ శక్తులు కూడా లభిస్తాయని పండితులు చెబుతారు. జనవరి 18వ తేదీ ఆదివారంతో కూడిన అమావాస్య రోజున సూర్యోదయానికి పూర్వమే తలస్నానం చేసి తలంటు స్నానం చేయకూడదు. తల మీద నీళ్లు పోసుకోవాలి. అమావాస్య రోజున ఇంట్లో కుటుంబ సభ్యులందరూ తప్పకుండా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రానికి దారితీస్తుంది. కనుక తలస్నానం చేయడం చాలా మంచిది. తలస్నానం చేసిన తర్వాత పూజా మందిరంలో దీపారాధన చేయాలి. పూజా గదిలో దీపం వెలిగించిన తర్వాత లక్ష్మీదేవికి మిరియం గంధపు సమర్పించాలి. మిరియం గంధం అంటే ఏమిటంటే, ఒక మిరియాన్ని గింజను తీసుకొని దాన్ని నీళ్ళలో తీసుకొని దాన్ని ఒక రాయి పైన బాగా రంగరిస్తే గంధం వస్తుంది. ఆ మిరియపు గంధాన్ని మీ ఇంట్లో పూజా మందిరంలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి బొట్టు పెట్టాలి. లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలిగి మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు తులతూగుతుంది. అలాగే అమావాస్య నాడు పితృదేవతలను స్మరిస్తే వారి అనుగ్రహం మన పైన కలిగి సకల సంపదలను అనుగ్రహిస్తారంట. అలాగే పూజ చేసుకున్న తర్వాత, దీపం పెట్టిన తర్వాత హాల్లో మూలలో ఒక గాజు గ్లాసులు పెట్టి ఆ గాజు గ్లాసులో నీళ్లు పోసి ఆ నీళ్ళలో రాళ్ళ ఉప్పు కలిపి, రాళ్ళ ఉప్పు కలిపిన ఆ గ్లాసు, రాళ్ళ ఉప్పు కలిపిన గాజు గ్లాసుని మీ ఇంట్లో ఒక మూలలో పెట్టాలి. ఆదివారం అమావాస్య రోజున అంతా మీ ఇంట్లోనే ఉంచి మరుసటి రోజున ఆ నీళ్లను ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటకు పోతుంది. కుటుంబ కలహాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఆదివారంతో కూడుకున్న అమావాస్య రోజున దేవతా వృక్షాలకు అంటే రావి చెట్టుకు, మర్రి చెట్టు, వేప చెట్టు, జమ్మి చెట్టు వంటి వృక్షాలకు నీళ్లు పోసి దీపం పెడితే చాలా మంచిది. ఈరోజు ఇలా చేస్తే జన్మ జన్మ పాపాలు దోషాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే సాయంత్రం వేళ ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. ఆ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే తమలపాకులు ఇంటి ముందు ఏర్పాటు చేసి ఆ తమలపాకులు పైన రాళ్ళ ఉప్పు పోసి ఆ రాళ్ళ ఉప్పు మీద నల్ల నువ్వులు వేసి ఆ రాళ్ళ ఉప్పు పైన ఒక మట్టి ప్రమిద ఉంచి ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 2 లేదా 3 ఒత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. సాయంకాలం పూట ఇలా గుమ్మం ముందు దీపం పెడితే ఇంటికి ఉన్న దృష్టి దోషాలు, శత్రు బాధల నుంచి బయటపడవచ్చు. అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయడం వల్ల విష్ణు అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఉపవాసం ఉండడం వల్ల పూర్వీకులు మోక్షం పొంది పుణ్యం వస్తుంది అనని అమావాస్య నాడు ఆవులకి ఆహారం పెడితే ముక్కోటి దేవతలు అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆర్థిక బాధలు తొలగించుకోవడానికి చేపలకు ఆహారం వేయడం చాలా మంచిది. ఆదివారంతో కూడుకున్న అమావాస్య వచ్చింది కదా, ఆ రోజు అన్నదానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి జోషితులు చెప్తున్నారు, పండితులు చెప్తున్నారు. అలాగే ఆదివారం అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఈరోజు మీకు దగ్గరలో ఉన్న గ్రామ దేవతలను దర్శించుకొని వీలైతే గ్రామ దేవతలకు నిమ్మకాయల దండ వేసి సమర్పించండి, లేదా గ్రామ దేవతల దగ్గర నిమ్మ దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, గ్రామ దేవతల అనుగ్రహాన్ని పొందుతారు.
అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజుగా మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిది. ఇంటికి ఈశాన్యంలో ఆవు నెయ్యితోటి దీపం ముట్టిస్తే చాలా మంచిది. గ్రామ దేవతలకు ఆదివారం అమావాస్య రోజున బెల్లం దోశ కానీ, పులగం కానీ, పెరుగు అన్నం కానీ నివేదించి దాన్ని అక్కడ అందరికి పంచిపెట్టి మీరు ప్రసాదంగా స్వీకరిస్తే ఆరోగ్య కుటుంబ సమస్యల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే ఆదివారం కూడుకున్న అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. కాబట్టి నిమ్మకాయ పులిహోర దేవాలయం ప్రాంగణంలో కానీ ఎక్కడైనా సరే 11 మందికి పంచిపెట్టండి. దానివల్ల రాహుకేతు దోషాలు తొలగిపోతాయి, సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే ఆదివారం అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. కాబట్టి దుర్గా ఆలయ దర్శనం కానీ, కాలభైరవ దర్శనం కానీ, లేదంటే శివాలయనం దర్శనం కానీ, లేదా ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం కానీ ఖచ్చితంగా చేసుకోండి. ఆదివారంతో కూడుకున్న అమావాస్య ఏ ఆలయం దర్శనం చేసినా అక్కడ పూజ చేసుకున్నా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అమావాస్యతో కూడుకున్న వివాహాలు, గృహప్రవేశం, నామకరణ మొదలైన శుభకార్యాలు చేయడం నిషేధం. అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. అమావాస్య రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం చేయరాదు. ఇలా చేస్తే దరిద్రానికి తావుతీస్తుంది. అమావాస్య రోజున భార్యాభర్తలు శృంగారంలో పాల్గొనరాదు. అమావాస్య రోజున ఇంటికి బూడిది గుమ్మడికాయని కట్టడం, ఇది నరదిష్టి, కనదిష్టి దోషాల నుంచి తొలగించి ఇంట్లో ప్రవేశించే నకారాత్మక శక్తులు, ఈశా నెగిటివ్ ఎనర్జీలను, ఆ నెగిటివ్ ఎనర్జీని అంతా గుమ్మడికాయ లోపలికి తీసుకొని వాటిని ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటుందని నమ్ముతారు. గుమ్మడికాయ దుష్ట శక్తులను బయటనే ఉంచి ఇంట్లోని సానుకూల వాతావరణాన్ని, సంపదని కాపాడుతుంది అని విశ్వసిస్తారు. దీన్ని సాధారణంగా సూర్యోదయానికి ముందు కట్టడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయని పండితులు సూచిస్తారు. అలాగే సాయంత్రం అర్ధరాత్రి వేళల్లో ఒంటరిగా నిర్మానుష ప్రదేశాలలో సంచరించకూడదు. అలాగే రోడ్డుపైన దిష్టి తీసిన వస్తువులపై చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే కొబ్బరికాయ ముక్కలు, కుంకుమ, నిమ్మకాయలను పొరపాటుగా కూడా తొక్కకూడదు. అమావాస్య రోజున కొత్త పనులు, శుభకార్యాలు, గృహప్రవేశాలు చేయకూడదు. అదేవిధంగా కొనసాగుతున్న పనులను నిలిపివేయరాదు. అమావాస్య రోజున ఉదయాన్నే స్నానం చేసి పూర్వీకులకు తర్పణం ఇవ్వాలి. పూర్వీకుల పేర్లతోటి దానం చేయాలి. ఈరోజు పేద ప్రజలకు దానం చేయండి. అలాగే మీకు దగ్గరలో కాళికా అమ్మవారు టెంపుల్ ఉంటే కాళికా అమ్మవారి దగ్గరికి వెళ్ళి నిమ్మకాయల దండ సమర్పించండి. దానివల్ల ఎదుటివారి ఏడుపు, కన్నుదిష్టి, శత్రుబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆదివారం అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. నిమ్మకాయలు చెడు దృష్టి నుంచి దూరం చేయడానికి అత్యంత శక్తివంతమైనగా సూచించబడింది. ఇంకా శక్తివంతమైన అమావాస్య రోజున నరదిష్టి పోవడానికి చేయవలసిందల్లా నిమ్మకాయలు 4 భాగాలుగా కోసి తమలపాకు మీద నరదిష్టి పూర్తిగా తొలగించుకోవాలి అంటే తమలపాకు మీద రాళ్ళ ఉప్పు వేసి నిమ్మకాయని 4 భాగాలుగా కట్ చేసి ఆ కట్ చేసిన నిమ్మకాయ పైన పసుపు కుంకుమ వేసి నరదిష్టి పూర్తిగా తొలగించుకొని సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు ఇంట్లో ఇలా పెట్టడం, ఇంటి ముంగట ఇలా పెట్టడం వల్ల ఇంత శక్తివంతంగా ఉపయోగపడతాయి ఇవి. ఇంట్లో ఒక మూల పెట్టడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దరిద్రం కూడా వదిలిపోతుందని పెద్దలు చెబుతారు. అమావాస్య రోజున పసిపిల్లను సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. అమావాస్య తిథిలో కొన్ని నియమాలు పాటించడం ముఖ్యం. ఈరోజు పొరపాటు కూడా మీరు మర్చిపోకుండా వృద్ధుల పట్ల చాలా గౌరవంగా చూడండి. మద్యాన్ని, మాంసాన్ని తీసుకోకూడదు ఈరోజు. అమావాస్య సాయంత్రం రావి చెట్టు కింద ఆవాల నూనె దీపం వెలిగిస్తే చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురుదత్త. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. అమావాస్య చాలా కీడుతోటి వచ్చింది. ఈ జాగ్రత్తలు పాటించుకుంటూ మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగించుకొని పాజిటివ్ ఎనర్జీని నింపుకోండి. ఎందుకంటే ఈ సంక్రాంతి కూడా కీడుతోనే వచ్చింది. జై గురుదత్త. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. సబ్స్క్రైబ్ చేయండి.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.